Dear students and parents, welcome back to my channel. J E E twenty twenty six J E E twenty twenty సిక్స్కి మనకి హార్డ్లీ హండ్రెడ్ డేస్ మాత్రమే ఉందనిపిస్తుంది నాకు. ఆ, మరి వీడియో చేసేటానికి మనకి అక్టోబరు, నవంబరు, డిసెంబరు, ఆ, దీనిలో ఒక నైంటీ డేస్, మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ ట్వంటీ డేస్ ఉందమ్మా. ఎక్కువ రోజులు అయితే లేదు. ఆ, మరి one twenty days, one one thirty days ఉంది. మరి ప్రిప ప్రిపరేషన్ ఎలా ఉంది? మీరు ఐఐటిలో చేరాలని ఉందా? ఆ, మరి ఐఐటిలో సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? మరి ఐఐటిలో సీట్ రావాలంటే ఇప్పుడు నుంచే మనకి పునాదులు పడాలి. ఐఐటిలో సీట్ రావాలంటే JEE మెయిన్లో మంచి మార్క్స్ రావాలి. తర్వాత దాని నుంచి JEE అడ్వాన్స్ కూడా రాయాలి. దానికి మరి లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఐఐటిలో చేరిన వాళ్ళకి మార్క్స్ ఎన్ని వచ్చినాయి, దాన్ని ఒకసారి అనాలిసిస్ చేద్దాం. ఎందుకంటే స్టూడెంట్స్లో ఒక మోటివేషన్ రావాలి. నాకు ఇన్ని మార్క్స్ వస్తే ఐఐటి వస్తుంది, ఐఐటి మద్రాస్ వస్తుంది, ఐఐటి బాంబే వస్తుంది, ఖరగ్పూర్ వస్తుంది, కాన్పూర్ వస్తుంది అని ఒక ఒక నిర్ణయానికి రావాలి. ఒక వాళ్ళకి ఒక ఐడియా రావాలి, అండర్స్టాండింగ్. దానికోసం వీడియో చేస్తాను. వీడియో చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. సపోజ్ టార్గెట్ ఐఐటి సీటు, మన టార్గెట్ ఏంది? ఐఐటి సీటు. ప్రతి ఒక్కరు కూడా ఐఐటి సీటు కోసం టార్గెట్ చేసుకోండి. టార్గెట్ చేయాలంటే అడ్డ మరి ఐఐటి JEE అడ్వాన్స్లో మనకి మార్కులు ఎన్ని? మూడు వందల అరవై మార్కులు. పేపర్ వన్లో రెండు పేపర్లు ఉంటాయి. మార్నింగ్ మనకి మే సో లాస్ట్ వీక్లో జరిగింది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ ప్రాంతంలో, ఇరవై ఐదు అలా జరుగుతుంది. పేపర్ వన్లో నూట ఎనభై మార్కులు ఆ, వచ్చేసి మ్యాథమెటిక్స్ అరవై, ఫిజిక్స్ అరవై, కెమిస్ట్రీ అరవై. అదే పేపర్ టూలో నూట ఎనభై, మొత్తం మూడు వందల అరవై మార్కులకి మనకి పేపర్ ఉంటుందమ్మా. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఏమైందంటే లాస్ట్ ఇయర్ ర్యాంక్ వన్ ర్యాంక్ వన్ ఇరవై మూడులో మూడు వందల ర్యాంక్ వన్ రావడానికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? మూడు వందల నలభై ఒకటి. ర్యాంక్ టెన్ రావడానికి మూడు వందల ఇరవై మూడు. రెండు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసరికి మూడు వందల యాభై ఐదు మార్కులు వచ్చినాయి. మూడు వందల అరవైకి ఐదు మార్కులే తగ్గిన. అంటే పేపర్ ఇక్కడ చాలా ఈజీగా ఉంది. ఇక్కడ ర్యాంక్ వన్ రెండు వేల ఇరవై ఐదులో మనకి ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా కొంతమంది ఐఐటీలో చేరారు కదా స్టూడెంట్స్, వాళ్ళు మూడు వందల ముప్పై రెండు ఆల్ ఇండియా వీడే కింగ్. ఇక మూడు వందల ముప్పై రెండు వచ్చినట్టు టాప్. మరి ర్యాంక్ టెన్ మూడు వందల ఇరవై మూడు, ఇరవై ఇరవై మూడులో మూడు వందల ఇరవై తొమ్మిది, ఇరవై నాలుగు మూడు వందల పదిహేడు. అంటే పేపర్ ఇక్కడ చాలా టఫ్గా ఉందని అర్థం. ఉం? ఇక్కడ చాలా టఫ్గా ఉంది. ఆ, ఇక్కడ పేపరు ఈజీగా ఉందని అర్థం. ఇక్కడ మోడరేట్గా ఉంది. ఇరవై మూడులో మనకి అడ్వాన్స్డ్ పేపర్ మోడరేట్గా ఉంది, ఇరవై నాలుగులో ఈజీగా ఉంది, ఇరవై ఐదులో టఫ్గా ఉంది. మరి మినిమం మార్క్స్ ఇరవై ఇరవై ఐదులో J E E advance twenty twenty five minimum qualifying marks ఎన్ని వచ్చినాయి సార్ అంటారు. మరి అదేవిధంగా కేటగిరీ వైజ్ చూసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనం కేటగిరీ వైజ్ చూసినప్పుడు ఇరవై మూడులో ఇరవై మూడులో ఇరవై మూడులో ఎనభై ఆరు మార్కులు మినిమం రావాలమ్మ. ఈ ఈ మార్క్స్ పైన వస్తేనే మీకు ర్యాంక్ ఇచ్చారు, వీళ్ళకి మాత్రమే ర్యాంక్ ఇచ్చారు. ఇరవై ఇరవై నాలుగులో నూట తొమ్మిది మార్కులు, ఇరవై ఇరవై ఐదులో ఎంత టఫ్ అంటే డెబ్భై నాలుగు మార్కులు అమ్మ వీళ్ళకి ర్యాంక్ ఇచ్చారు. అంటే మీకు సీటు వచ్చినా రాకపోయినా అది వాళ్ళకి డజంట్ మ్యాటర్ అనమాట, మీకు ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్కి ఇరవై మూడులో డెబ్భై ఏడు మార్కులు, ఇక్కడ మార్క్స్ అని కూడా పెట్టాలి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఎనిమిది మార్కులు ఈడబ్ల్యూఎస్కి. మరి ఈడబ్ల్యూఎస్కి ఇరవై ఇరవై ఐదులో అరవై ఆరు మార్కులు రావాలి. ఇరవై ఆరు జ అసలు ఈ పైన వచ్చిన వాళ్ళందరికీ ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్, మరి ఓబీసీ స్టూడెంట్స్ డెబ్భై ఏడు మార్కులు ఇరవై మూడులో, ఇరవై నాలుగులో తొంభై ఎనిమిది మార్కులు, ఇరవై ఆరు ఇరవై ఐదులో అరవై ఆరు మార్కులు వచ్చేసింది. ఎస్సీ స్టూడెంట్స్ నలభై మూడు మార్కులమ్మ, యాభై నాలుగు మార్కులు ఇరవై ఇరవై నాలుగులో, ఇరవై ఐదులో మొన్న అయితే ముప్పై ఏడు మార్కులే వచ్చినాయి. వీళ్ళందరికీ అసలు ఎస్సీ స్టూడెంట్స్ ముప్పై ఏడు మార్కులే వచ్చినాయి. తర్వాత ఎస్టీ స్టూడెంట్స్ కూడా ముప్పై ఏడు మార్కులు అయితే వీళ్ళకి కట్ ఆఫ్. ఈ పైన ఉన్న వాళ్ళందరికీ ర్యాంక్స్ ఇచ్చారు. సరే, మనం మరి ర్యాంక్ చూసినట్టయితే ఇరవై ఇరవై ఐదులో ర్యాంక్ వర్సెస్ మార్క్స్ మూడు వందల ముప్పై రెండు ఆల్రెడీ చెప్పాను కదా. వీడే all India tough, all India ranker one అనమాట, ఆల్ ఇండియా ర్యాంక్ ఫస్ట్ ఇతను. వీళ్ళు బాంబేలో ఐఐటి మరి సిఎస్సి జాయిన్ అయిపోయి ఉంటారు, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. మరి టాపర్స్ అందరూ మరి హండ్రెడ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి రెండు వందల డెబ్భై ఎనిమిది, ఐదు వందల ర్యాంక్ వచ్చిన వాళ్ళకి రెండు వందల ముప్పై ఐదు, వెయ్యి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి రెండు వందల ఏడు, పదిహేను వందల ర్యాంక్ వచ్చిందనుకో నూట తొంభై మూడు, రెండు వేలు నూట ఎనభై రెండు, రెండు వేల ఐదు వందలు నూట డెబ్భై మూడు, మూడు వేలు నూట అరవై ఐదు మార్కులు, మూడు వేల ఐదు వందల ర్యాంకు నూట యాభై తొమ్మిది మార్కులు, నాలుగు వేలు నూట యాభై నాలుగు మార్కులు, నాలుగు వేల ఐదు వందలు నూట నలభై తొమ్మిది మార్కులు, ఐదు వేలు నూట నలభై ఐదు, ఐదు వేల ఐదు వందలు నూట నలభై రెండు, మరి ఆరు వేలు నూట ముప్పై తొమ్మిది, మరి ఆరు వేల ఐదు వందలు నూట ముప్పై ఐదు, ఏడు వేలు నూట ముప్పై మూడు, డెబ్బై ఏడు వేల ఐదు వందలు నూట ముప్పై, మరి ఎనిమిది వేలు నూట ఇరవై తొమ్మిది, ఎనిమిది వేల ఐదు వందలు నూట ఇరవై ఆరు, తొమ్మిది వేలు నూట ఇరవై మూడు, తొమ్మిది వేల ఐదు వందలు నూట ఇరవై నాలుగు. తర్వాత పదివేల ర్యాంకు, పదివేల ర్యాంక్ అంటే నూట ఇరవై, పదివేల ఐదు వందలు నూట పద్దెనిమిది, పదకొండు వేలు నూట పదహారు, పదకొండు వేల ఐదు వందల నూట పద్నాలుగు. మరి అదేవిధంగా మరి పన్నెండు వేలు నూట పన్నెండు వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకి నూట పన్నెండు, మరి పదమూడు వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకి నూట పది, పద్నాలుగు వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకి నూట ఏడు. అంటే ఇది సిఆర్ఎల్ గురించి చెప్తున్నాను, మనం కేటగిరీ వైజ్ కాదు, సిఆర్ఎల్ బేస్డ్ చెప్తున్నాను. ఇది జనరల్ కేటగిరీ. పదిహేను వేలుకి నూట నాలుగు మార్కులు, పదహారు వేలు నూట రెండు, పదిహేడు వేలు ర్యాంకు వంద మార్కులు, పద్దెనిమిది వేలు తొంభై ఎనిమిది, పంతొమ్మిది వేలు తొంభై ఆరు, ఇరవై వేలు తొంభై నాలుగు. ఇది స్టూడెంట్స్. మరి ఈ విధంగా సపోజ్ లాస్ట్ ఇయర్ ఇరవై వేల దాకా మరి సిఆర్ఎల్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే నేను ఆల్రెడీ మనకి డేటా ఎంత ఉంది, ఇరవై మూడు ఐఐటీలో మనకి కట్ ఆఫ్ ఎంత ఉందో చూ JEEలో లాస్ట్ జోసాలో మనకు ఆరు రౌండ్లు వచ్చినాయమ్మా. మనకు ఆరు రౌండ్లు వచ్చినాయి. రౌండ్ వన్లోనే అన్నీ అయిపోయినాయి. ఇలా రౌండ్ టూకు త్రీకి ఎవరు మారల, జస్ట్ రౌండ్ సిక్స్ అయితే ఇచ్చారు కాబట్టి ఇది లాస్ట్ ఇయర్ వచ్చినట్టు. మరి మరి డేటా అయితే ఈ విధంగా ఉంది. ఇది చూసినట్టయితే ఈ డేటా అందరు కూడా ఐఐటి బాంబేలోనే ముందు చేరారమ్మ. ఇక్కడ చూడండి, ఇక్కడ బాంబేలో ఇక్కడ బాంబేలో కంప్యూటర్ సైన్స్ చేరారు. అందరు కూడా కంప్యూటర్ సైన్స్ చేరడం విశేషం. ఇక్కడ అందరు ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అది దానికి చెప్పేది ఏమి లేదు. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి నా మరి ఫస్ట్ ప్రిఫరెన్స్ కంప్యూటర్ సైన్స్గా ఇచ్చినట్టు చాలా మంది స్టూడెంట్స్ కూడా బాంబేలో చేరటం జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఓవరాల్గా మరి ఒక టేబుల్ అయితే తయారు చేసి ఆ టేబుల్ ప్రకారం చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఐఐటి కోసం ట్రై చేయండి అమ్మ, ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. లైఫ్లో ఒకేసారి వస్తుంది. జనరల్గా ఏంటంటే ఐఐటిని JEE అడ్వాన్స్ రెండు సార్లు రాస్తారు, ఒకసారితోనే మనం వెళ్ళిపోవాలి. రెండోసారి అంత కష్టంగా ఉంటుంది కాబట్టి ఒకేసారి ఎట్ అ టైము. మరి ఆల్రెడీ మరి కొంతమంది లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది ఇంటర్మీడియట్ చదువు చదివే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఐఐటి టార్గెట్గా పెట్టుకోండి ఈ లైఫ్లో మీకు ధ్యేయంగా. తెలుగు వాళ్ళకి లాస్ట్ చాలా మందికి నా సబ్స్క్రైబర్లకు కానీ నా మెంటర్షిప్లో ఉండే వాళ్ళకి చాలా మందికి వచ్చింది. పేరెంట్స్ అనేవాళ్ళు కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ డేటా మీకు ఇవ్వబడుతుంది. మీకు ఎక్కడ ఐఐటిలో వస్తుందో సీటు, ఏ ర్యాంకుకు రావటం జరుగుతుందో చెప్. మరి ఆ ఎక్సెల్ షీట్ నుంచి నేను ఒక బ్రీఫ్గా ఒకటి తయారు చేసి ఇరవై మూడు ఐఐటీలో కట్ ఆఫ్ ర్యాంక్ ఏ విధంగా ఉంది. ఇరవై మూడు ఐఐటీల్లో మనకి కట్ ఆఫ్ ర్యాంక్ చూసినట్టయితే ఇరవై మూడు ఐఐటీలు అంటే మనకి tier one I I T Bombay, Madras, Delhi ఈ విధంగా ఉంది. టైర్ టూ వచ్చేసి ఈ మరి <clears throat> tier two Bhubaneswar, తర్వాత ఐటియు ఐటు వారణాసి ఇవన్నీ, తర్వాత టైర్ త్రీ వచ్చేసి తిరుపతి, పాలకాడు ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఇరవై మూడు ఐఐటీలు కట్ ఆఫ్ ఓపెన్కి అరవై ఆరు నుంచి అరవై ఆరు ఈ అరవై ఆరు నుంచి అరవై ఆరు టు పద్దెనిమిది వేల తొంభై తొమ్మిది తొమ్మిది వందల డెబ్భై తొమ్మిది వీళ్ళందరూ కూడా ఈ అరవై ఆరు వరకు కూడా వీళ్ళు ఏం చేశారంటే ఈ అరవై ఆరు ర్యాంకులు ఓపెన్ స్టూడెంట్స్ అందరూ కూడా మరి బాంబేనే సెలెక్ట్ చేసుకున్నారమ్మ. ఇక్కడ ఒక ఫిమేల్లో పదహారు నుంచి వచ్చింది, పదహారు నుంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు. అమ్మాయిలకి చాలా అడ్వాంటేజ్ అమ్మ. ఎవరైనా అమ్మాయిలు ఉంటే మీ ఇంట్లో మరి ఐఐటి రాపిచ్చండి కంపల్సరీగా. వాళ్ళకి మరి తక్కువ, వీళ్ళ అమ్మాయిలు అంత దూరం వెళ్ళలేరు అని ఏ స్టూ మరి పేరెంట్స్ కూడా ఆలోచించవద్దు. వాళ్ళు కూడా అందరూ కూడా ఇప్పుడు జాబ్స్ మేము చూస్తున్నాం, మా ఆఫీసుల్లో కూడా అమ్మాయిలు అందరు పనిచేస్తున్నారు. మరి అందుకని ఎవరు కూడా ఇక్కడ అబ్బాయిలకి పద్దెనిమిది వేలు అయితే ఇక్కడ అమ్మాయిలకి చూడండి ఇరవై ఆరు వేలు, ఇక్కడ పంతొమ్మిది వేలు ఇరవై ఆరు అంటే ఏడు వేలు తేడాతో మరి ఓపెన్లో వచ్చింది. మరి ఈడబ్ల్యూఎస్లో చూసినట్టయితే ఇరవై నుంచి రెండు వేల ఏడు వందల యాభై రెండు అమ్మ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కు ట్వంటీ టూ ఓపెన్ ర్యాంకు ఇది ఇది రెండు వేల ఏడు వందల యాభై రెండు నుంచి ఇది వచ్చేసింది. తర్వాత ఇది చివరి అనమాట, ఇది లాస్ట్ ఐఐటి ధన్బాద్ ఇవన్నీ మరి ఇవన్నీ లాస్ట్ ఎన్ఐటీలో ఐఐటీలో చేరతారు. తర్వాత ఈ ఫీమేల్ యాభై మూడు నుంచి ఫీమేల్కి చూడండి, ఇక్కడ మేల్ స్టూడెంట్స్ రెండు వేల ఏడు వందల యాభై రెండు కట్ అయితే నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది కట్ అయింది. అందుకని అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళు మంచిగా చదువుతారు, మంచి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఓబీసీ యాభై నాలుగు స్టార్టింగ్ ర్యాంకు, స్టార్టింగ్ ర్యాంక్ యాభై నాలుగు అంటే వీళ్ళందరూ కూడా ఐఐటి బాంబే వెళ్ళిపోయారు, దానిలో నో డౌట్. ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్భై ఎనిమిది వరకు వచ్చింది ఓబీసీ స్టూడెంట్స్కి, ఆరు వేల నాలుగు వందల డెబ్భై ఎనిమిది వరకు వచ్చింది. మరి జనరల్కి మరి అమ్మాయిలకి అయితే మూడు వందల ముప్పై ఒకటి పదివేల ఆరు వందల తొంభై రెండు వరకు వచ్చేసింది. చూడండి ఇక్కడ ప్రతిదానికి నాలుగు వేలు తేడా ఉంది, ఇక్కడ కూడా రెండు వేలు ఉంది, ఇక్కడ ఎంతో ఇక్కడ మరి ఏడు వేలు ఎనిమిది వేలు తేడా ఉంది. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ముప్పై ఒకటి అమ్మ స్టార్టింగ్ ర్యాంకు, ఈ ముప్పై ఒకటి ర్యాంకు బాంబేలో జాయిన్ అయిపోయారు. మన సబ్స్క్రైబర్ కూడా మరి ఒక మెంటర్షిప్ కూడా మరి బాంబేలో ఉన్నారు. మన వాళ్ళు నాసా మెంటర్షిప్లో జాయిన్ వాళ్ళు మరి మెడ్రాస్లో కూడా ఉండడం జరిగింది. ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై రెండు వచ్చిందమ్మా, మూడు వేల నాలుగు వందల తొంభై రెండు వచ్చింది. తర్వాత అమ్మాయిలు అయితే నూట డెబ్భై ఒకటి నుంచి నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు ర్యాంక్ వరకు వచ్చింది. మరి ఎస్టీ స్టూడెంట్స్ పంతొమ్మిది నుంచి పదిహేను వందల డెబ్భై తొమ్మిది వచ్చింది. లాస్ట్ కట్ ఆఫ్, ఇది కట్ ఆఫ్. తర్వాత అరవై మూడు నుంచి ఫీమేల్కి రెండు వేల నాలుగు వందలు. అంటే అమ్మాయిలకి చాలా వేరియేషన్ ఉందాం. ఎవరైనా అమ్మాయిలు ఉంటే చదివించండి కష్టపడి, మరి మరి ఐఐటి JEE అడ్వాన్స్ రాయించండి. మరి ఆల్ the best student. మన ఛానల్ని చాలామంది కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే స్టూడెంట్స్ పేరెంట్స్కి మనం గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళల్లో అసలు ఏ కాలేజీ ఎక్కడ వస్తుంది అన్నీ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాం జరుగుతుంది. నాతో కూడా లాస్ట్ ఇయర్ మనం మన దాకా మరి ఆగస్ట్ వరకు కూడా జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాల్ చేయట్లేదు కానీ లాస్ట్ వరకు మరి ఐఐటీలోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి మనతో అంత పెద్దగా అంత అవసరం లేదు. కాబట్టి ఇదంతా నీడ్ బేసిస్ కాబట్టి ఎవరైనా పేరెంట్స్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గైడెన్స్ పొందండి. All the best, thank you, bye.